సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో పదిహేడు కరోనా కేసులు రాష్ట్రం మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో మొత్తంగా పదిహేడు కేసులు అయితే వచ్చినాయి రాష్ట్రంలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పదిహేడు కరోనా కేసులు నమోదైనవి అత్యధికంగా మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నం జిల్లాలో ఎనిమిది కేసులు నమోదు కాగా ఎన్టీఆర్ జిల్లాలో పన్నెండు శ్రీకాకుళం పల్నాడు అల్లూరి సీతారామరాజు అనకాపల్లి వైఎస్ఆర్ కడప చిత్తూరు కాకినాడ జిల్లాలో ఒక్కొక్కటి చప్పున కరోనా కేసులు నమోదయ్యాయని వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది రాష్ట్రంలో కేసుల సంఖ్య పెరుగుతున్న దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు మాస్కులు ధరించడం రద్దీ ప్రాంతాల్లో దూరం పాటించడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగిందనమాట సో ఇది మనకి కరోనాకు సంబంధించిన లేటెస్ట్ బులెటిన్ ఏపీలోని ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది ఒక లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుందండి ప్రతిరోజు కోవిడ్కి సంబంధించి అప్డేట్ రాగానే వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను